కాంగ్రెస్ ప్రభుత్వం మీరు నమ్మి ఇందిరమ్మ రాజ్యం రావాలని చెప్పి మీరందరూ మమ్మల్ని అందరినీ పెద్ద మెజారిటీతో గెలిపించారు. కాబట్టి మాకు భగవంతుడు ఎంత శక్తి ఇస్తే అంత మీకు సహాయపడటానికే ఉంటాం తప్ప ఎక్కడా కూడా మా తరపున పొరపాటు జరగదు అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ఎన్నికలప్పుడు చెప్పినటువంటి కార్యక్రమాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీర్చుకుంటూ వస్తున్నాం. రేపటి నుంచి సంక్రాంతి పండుగ నుంచి కూడా నిరుపేదలు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇల్లు ఇవ్వాలని, తప్పకుండా పేదలందరికీ Indiramma Illu ఇచ్చేదానికి కూడా మన మంత్రి గారు మన జిల్లా వారే కాబట్టి నేను ఇంకెక్కువ అడిగాను ఇక్కడ. ఎందుకంటే నాలుగైదు లక్షల జనాభా అయింది, పేదలు ఎక్కువ ఉన్నారు. గ్రామాల నుంచి ఏదో ఒక పని చేసుకొని బతకాలని చెప్పి ఖమ్మంలో వచ్చి గుట్టల మీద మెట్టల మీద మురికి కాలువలు అమ్మటి లేకపోతే రైలు కట్టలు అమ్మటి బతుకుతున్నారు. వాళ్ళందరికీ ఏదో రూపంలో మనకి ఇల్లు ఇస్తే వాళ్ళ జీవిత కోరిక తీరుద్ది, తప్పకుండా నాకు ఇల్లు ఎక్కువ కావాలని చెప్పి అడిగాను. మంత్రి గారు కూడా ఇస్తామని చెప్పారు. తప్పకుండా ఈ నాలుగు సంవత్సరాల్లో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ కాలంలో పేదలకి గతంలో మనం ఎట్లయితే దానవాయిగూడెం కానీ, రామన్నపేట కానీ, దౌసలాపురం కానీ, ఎలుగుమట్ల కానీ కాలనీలన్నీ కట్టి పేదలకు ఏ రకంగా ఇళ్ళు కట్టించగలిగామో అదే పద్ధతిలో మళ్ళీ ఇదే ప్రభుత్వం తప్పకుండా మీకు ఇళ్ల సౌకర్యాన్ని కూడా కల్పిస్తాం. సంక్షేమ కార్యక్రమాలు ఒక పక్క జరుగుతున్నాయి. ఇంకెక్కడైనా నిరుపేదలకు అందకపోతే కమిషనర్ గారిని కానీ, మేయర్ గారిని కానీ, మీ కార్పొరేటర్ల ద్వారా ఆ సంక్షేమ కార్యక్రమాలు తప్పకుండా మీ చేతికి వచ్చేటట్టుగా ప్రయత్నం చేస్తాం.